లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖని లేబర్ అడ్డా వద్ద అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ సభ్యులు శ్యామల ఓంప్రకాష్ జన్మదినం సందర్భంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిర్వాహకులు మాట్లాడుతూ సభ్యుల పెళ్లి రోజు, పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు అల్పాహారం అందించడం సంతోషంగా ఉందని అన్నారు. నిరుపేదలకు కడుపు నింపాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ఆఫ్ ఆధ్వర్యంలో ఆరు వందల ముప్పై మూడు రోజుల నుండి లేబర్ అడ్డా ప్రాంతంలో ఉచితంగా అల్పాహారాన్ని అందిస్తున్నట్లు తెలియజేశారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న శ్యామల ఓంప్రకాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరియు గోదావరిఖని లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది ఈరోజు మొట్టమొదటి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ప్రతిరోజు సాధ్యమైనంత వరకు ప్రోగ్రాములు చేయాలని చెప్పేసి మా లయన్స్ క్లబ్ శతాబ్ది తరఫున అనుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శతాబ్ది అధ్యక్షులు కాసర్ల సురేందర్ రెడ్డి, నాయకులు సమ్మిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, శ్యామల ఓంప్రకాష్, కంకనాల ముకుందరెడ్డి, బాలసాని స్వామిగౌడ్, ముడతనపల్లి సారయ్య తదితరులు పాల్గొన్నారు.